Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు ఇది మనం purple color మందార కొనుక్కున్నాం కదండి. అది 4-5 నెలలు అయిందో ఇంకా ఎక్కువైందో దాని నుంచి కటింగ్స్ తీసి నేను పెట్టానండి. అది పెట్టింది ఎప్పుడు అంటే డిసెంబర్ 4th నేను 2 కటింగ్స్, చిన్న చిన్న కటింగ్స్ తీసి పెట్టానండి. అందులో ఒకటి పోయినట్టుంది కానీ ఒకటి బాగానే ఉంది. అది ఎలా ఉందో ఏంటో చూద్దాము. ఆ తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ ఒక 4 కటింగ్స్ పెట్టాను, అవి కూడా తీసి చూద్దామండి. కొద్ది రోజులు ఆగొచ్చు, అయినా సరే నేను రెండు కలిపేసి ఒకేసారి తీసేద్దాం అనుకుంటున్నాను. అసలు ఏం వచ్చినాయో ఏమి రాలేదో చూద్దాము. ఒకవేళ రాకపోతే కనుక మళ్ళీ దాంట్లోనే దేంట్లో నుంచి అయితే తీసామో దాంట్లోనే నాటుకుందాం ఫ్రెండ్స్. ఇవిగోనండి, ఇదొకటి. ఇది పెట్టిన తర్వాత ఎలా పెట్టింది అలాగే ఉందండి. ఒక ఆకు 2 ఆకులు వచ్చాయన్నమాట. దాని పక్కన ఇంకోటి ఉంది చూసారా, అది చచ్చిపోయినట్టే ఉంది. ఇక అది తీసేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇది తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. దీనికి వచ్చినాయి అని అనుకుంటున్నాను రూట్స్. చూద్దాము ఇప్పుడు తీసి. ఒకవేళ వస్తే కనుక పక్కన కప్పు కనపడుతుంది కదా, దాంట్లో పెట్టేసుకుందామండి. ఇదేదో చచ్చిపోయిందండి. ఇవన్నీ దీంట్లో పెట్టిన అన్ని కటింగ్స్ అనమాట. ఇదేమో వైట్ కలరు రెక్కమందారండి, కటింగ్ పెట్టాను. ఇది బాగానే ఉంది, వచ్చినాయనే అనిపిస్తుందండి. మొత్తానికైతే గ్రీన్గానే ఉంది కదా, అందుకోసం. చాలా టైమే పట్టిందండి తీయడానికి, చిన్నదైనా సరే. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చినాయండి రూట్స్, బాగానే వచ్చాయి. బ్రతుకుతుందండి. ఇక ఆ కప్పులో పెట్టేసుకుందాము, పెరుగు కప్పులో. ఇది పోయిందండి పక్కది, purple కలర్ది. ఇది కూడా ఏం రాలేదండి, పోయింది. ఫస్ట్లో పెట్టినప్పుడు కొద్ది రోజుల తర్వాత దానికి కూడా కొంచెం చిగురు వచ్చిందండి. వచ్చినట్టు వచ్చిన తర్వాత పోయింది, ఎందుకనో కానీ. కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని సక్సెస్ అవ్వవు, అంతే.
ఇప్పుడు దీంట్లో పెట్టేసుకుందామండి. ఇది ఇంకా వేరే దాంట్లో ఇట్లాంటి కప్పులోనే, పెరుగు కప్పులోనే 4 పెట్టానండి, అది కూడా చూద్దాము. అవి ఇంకొద్ది రోజులు ఆగొచ్చు, అయినా సరే నేను తీసేద్దాం అనుకుంటున్నాను. మొత్తానికి ఇది పెట్టుకుంది వచ్చేసి December 4th అన్నాను కదా, ఇది నేను తీసింది వచ్చేసి ఫ్రెండ్స్ January 18th, అంటే దగ్గర దగ్గర 14 రోజులు అలా అయిందనమాట. 14-15 రోజులు పర్లేదు, అయినా సరే బాగానే వచ్చినట్టేనండి. ఇదిగోనండి ఇలా పెట్టేసాను. ఇది నీడబట్టును పెట్టి ఒక వారము 10 రోజులు అలా నీడబట్టును పెట్టేసేసి వాటరింగ్ చేసిన తర్వాత నీడబట్టును పెట్టేసి బాగుంది అనుకుంటే అప్పుడు ఎండలోకి పెట్టేసుకోవచ్చండి. అప్పుడు ఇక ఎదగటం స్టార్ట్ అవుతుంది. సరిపోతాయండి వాటర్. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో ఈ ఇసుకలో పెట్టానండి, ఇవి తీసి చూద్దాము. పైన అంతా ఎండిపోయినట్టుంది కదా ఇసుక, అడుగును చూడండి అట్లా తడిగా ఉందో, పడిపోయినాయండి ఇట్లా బోర్లిస్తే. ఒకదానికి రాలేదు అసలు రూట్స్, ఇంకో దానికైతే కనపడుతుందండి పైకి రూటు. చూద్దాం తత్మయ్య కూడా. అదిగోండి ఇంకోటి కూడా వచ్చేసింది, బాగానే వచ్చినాయండి పర్లా. ఇది కూడా ఫస్ట్ది రాలేదు. ఇదిగోండి ఇది కూడా రాలేదండి, రెండు రాలేదు, ఒకదానికైతే వచ్చింది మరి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా బాగానే వచ్చిందండి. రెండు వచ్చాయి, రెండు రాలేదు. ఇదిగోండి దగ్గరకు చూపిస్తున్నా, చూసారా? ఈ రెండు వచ్చినాయి, ఆ రెండు రాలేదు. ఇందా తీసిన రెండిట్లో ఒకటి వచ్చిందండి, ఒకటి రాలేదు. ఇది మళ్ళీ రాని కూడా మళ్ళీ ఇసుక దాంట్లో మిగిలి ఆ ఇసుక వేసేసి మళ్ళీ పెట్టేసుకుందామండి. తర్వాత ఈ గ్రో బ్యాగ్లో పెట్టేసుకుందామండి ఈ రెండు. ఇది పెట్టేసుకుందాం దీంట్లో. ఈ ఎప్పుడు పెట్టానో ఈ నాలుగు నాకు అయితే గుర్తులేదండి, ఆ రెండు పెట్టుకున్న తర్వాత ఎప్పుడుకో పెట్టాను. ఇది బాగా ట్రెండింగ్లో ఉందండి ఈ purple color మందార.
ఇప్పుడు దీంట్లో పెట్టేసుకుందామండి మిగిలింది ఆ మొక్క. ఇదండి, ఇలా పెట్టేసాం కదా. ఇది కూడా అంతేనండి, రెండింటికి కూడా వాటరింగ్ చేసి నీడపట్టున పెట్టి ఒక వారం తర్వాత బాగున్నాయి అనుకుంటే ఎండలో పెట్టేసుకోవచ్చు. రాలేదు కదా ఇందాక రెండింటికి, ఆ రెండు కొమ్మలు ఇప్పుడు పెట్టేసుకుందాం. మళ్ళీ దాంట్లోనే ఇసుక దాంట్లో వేసేసి మళ్ళీ పెట్టేస్తాను. ఒక్కొక్కసారి ఇలా మళ్ళీ పెట్టేస్తే కూడా వస్తాయండి. ఒక్కోసారి అలా వచ్చేస్తాయి, ఒక్కోసారి ఎండిపోతాయి అన్నమాట. వస్తాయేమో అనే ఆశతో పెట్టాను అనమాట. నేను డబ్బింగ్ తర్వాత చెప్తున్నాను కదా, ఇది ఎప్పుడుకో తీసిన తర్వాత ఎప్పుడుకో డబ్బింగ్ చెప్తున్నాను. ఆ తర్వాత ఇది పెట్టేసిన తర్వాత కూడా చాలా రోజుల తర్వాత అండి నేను డబ్బింగ్ చెప్పింది, ఈ వీడియో ఇది చేసింది అనమాట. అందుకోసం అని చెప్పి నేను దీని ఇవి కూడా తెలుసు దీని రిజల్ట్ ఏమైందని. పెట్టినవి కూడా నేను పీక్ అయితే చూడలేదు కానండి, పైనుంచి అయితే చిగుర్లు మాత్రం బాగానే వస్తున్నాయి. తర్వాత నేను ప్రెజెంట్ బెంగళూరులో ఉన్నానండి, పాప వాళ్ళ ఇంటి దగ్గర. ఈరోజు డేట్ వచ్చేసి డబ్బింగ్ చెప్తున్నాను అనమాట. ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి 16th. ఇదండి, ఇలా పెట్టేశాను అనమాట. ఇప్పుడు వాటరింగ్ చేసేసి ఇది కూడా నీడబట్టిన పెట్టుకోవాలి. పార్షియల్ షేడ్లో పెట్టుకోవచ్చు కానివ్వండి, కొంచెం ఎండ వస్తూ ఉన్న ప్లేస్లో పెట్టుకోవచ్చు కానీ డైరెక్ట్ ఎండలో మాత్రం కొమ్మలు ఏ పెట్టినా సరే డైరెక్ట్ ఎండలో మాత్రం పెట్టకూడదండి. పెడితే పాడైపోతుంది, కొమ్మలు పాడైపోతాయి అన్నమాట. నీడపట్టున పెడితేనే చిగుళ్ళు రావటానికి, కింద రూట్స్ రావటానికి కూడా బాగా అవకాశం ఉంటుంది. ఎండలో పెడితే ఎండిపోతాయి. కొంచెం కొంచెం చిగుళ్ళు రావటం స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు ఎండబట్టుకి మార్చేసుకోవచ్చండి, సరిపోతాయండి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.